Madugula halwa అంటే ఒక ప్రసిద్ధి కాంచిందండి. ఏ ఎసెన్స్ కలర్స్ లేనిదే halwa Madugula halwa. Halwa అనేది ఇత్తడి కళాయి ఉంటుందండి. కట్టెల పొయ్యి మీద పెట్టాలండి. ఫస్ట్ వాటర్ వేస్తామండి. వాటర్ అయిన తర్వాత పందారు వేస్తామండి. పందారు వేసిన పావు గంట కల్లా గోధుమ పాలు వేస్తామండి. గోధుమ పాలు గోధుమలు ఐదు రోజుల ముందు నానబెట్టాలండి. మూడు రోజుల తర్వాత దాన్ని క్లీన్ చేయాలి. శుభ్రంగా క్లీన్ చేస్తే వైట్ గుడ్లాగా వస్తాయి. సాయంకాలం దాన్ని రుబ్బాలి. రుబ్బిన తర్వాత ఆ పాలుని మరుసటి రోజు పిప్పంతా తీసి పైన పడేస్తాండి. గుడ్లో పెట్టి వడకట్టేసి పాలుని ఈ రోజు పెట్టిన పాలు మరుసటి రోజు మేము halwa తయారు చేస్తాం. గోధుమ పాలు వేసిన పది నిమిషాలకి బాగా పట్టు వచ్చిన తర్వాత నెయ్యి ఎలాగా డ్రాపు డ్రాప్ అంటే పావు కేజీ పావు కేజీ పావు కేజీ అలా వేసుకుంటూ ఒక మూడు కేజీలన్నర ఐదు కేజీల దాకా నాలుగు కేజీల దాకా వేయాలండి. అది పాకం వచ్చేదాకా తిప్పుతున్నారు. గంట రెండు గంటలు పడుతుంది పాకం రావడానికి. ఒక పాకం రావడానికి తయారు చేసిన తర్వాత అప్పుడు జీడిపప్పు, పిస్తా, బాదం అన్నీ చేసి వేసి మళ్ళీ దాన్ని తిప్పుతామండి పాకం వచ్చే ముందు. తర్వాత మళ్ళీ పైన కూడా జీడిపప్పు, బాదం, పిస్తాని వేస్తామండి తయారీకి. అప్పుడు halwa రూపురేఖ వస్తుందండి. దాన్ని ఇరవై నాలుగు గంటలు చల్లారి మీద కోస్తే పీస్ కటింగ్ అవుతుందండి. వేడిదైతే పీస్ కటింగ్ రాదండి. ముప్పై కుటుంబాలు ఉన్నాయండి ఇక్కడ. ముప్పై కుటుంబాలు కూడా వ్యాపారం చేసుకుంటున్నారు. ఎవరు తగ్గడం చేసుకుంటున్నారు వ్యాపారం. అంత ఇంతని కాదు. మీ నా రిక్వెస్ట్ ఏంటంటే ఎంతమంది చేసినా సరే ఒక క్వాలిటీని మోడల్ halwa క్వాలిటీ నిలబెట్టి చేసుకుంటే మన ఊరికి, మనకి, మన అందరికీ పేరు వస్తే నా కోరిక.